వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. వాడు వీడవ్వడు, వాడు వాడు వీడవ్వడు, వాడు వాడు వీడవ్వడు. జై బీసీ.
We want justice. We want justice. We want justice. We want
ఢిల్లీ में बोलो, दिल्ली में बोलो, जय ఢిల్లీ में बोलो, दिल्ली में बोलो, गली में बोलो.
మరి అప్పటి చెప్తున్నాను అందా.
ఢిల్లీ में बोलो, ఢిల్లీ में बोलो.
మరి అప్పటి చెప్తున్నాను అందా.
శాతం రిజర్వేషన్ల కోసము బంద్ నిర్వహిస్తున్నాం. వ్యాపారులంతా కూడా స్వచ్ఛందంగా మంచిగా సహకరిస్తున్నారు. తెలియని వాళ్ళందరికీ కూడా మేము దగ్గర ఉండి ఇంటిమేట్ చేసి బంద్ చేపిస్తున్నాం. ఈ పోరాటం ఇప్పటితో ఆగదు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించేంత వరకు కూడా ఈ రాష్ట్రం నుంచి ఢిల్లీ వరకు కదిలిస్తాము. ఢిల్లీలో ఢిల్లీ వేదికగా పార్లమెంటులో చట్ట సవరణ చేపించి మరి రాజ్యాంగ సవరణ చేపించి మరి రిజర్వేషన్లు సాధిస్తాం. మిగతా వ్యాపారులందరూ కూడా మా విజ్ఞప్తి, ఇది బీసీలకు సంబంధించినటువంటి విషయం అండి. వాళ్ళు అనేక ఇబ్బందులలో ఉన్నారు. మాకు రావాల్సిన రిజర్వేషన్ కొంతమంది రిజర్వేషన్ వ్యతిరేకులు కుట్రలు చేసి బీసీలకు నోటికాడి ముద్దలాక్కున్నారు. కాబట్టి మీరందరూ కూడా మాకు సహకరించాలి. ఈ రోజు బంద్ అని ప్రకటించినాం, మీరంతా బంద్ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. జై బీసీ! ఖబర్దార్ రిజర్వేషన్ వ్యతిరేకులారా!